మెంతులు బియ్యం కాంబినేషన్లో దోశ పొంగనాలు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Eshwari creations for all అండి. ఈరోజు వచ్చేసి ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్. దీంతో దోశ పొంగనాలు రెండు కూడా వేసుకోవచ్చండి. ఈ breakfastrecipe చేసుకోవడానికి మనకి స్టోర్ బియ్యం అయితే కావాలండి. మామూలు బియ్యము తీసుకోవచ్చు, కానీ స్టోర్ బియ్యంతో చేసుకుంటేనే కొంచెం సాఫ్ట్గా వస్తాయి. దీనికి వచ్చేసి నేను కప్పు పావు అయితే తీసుకున్నానండి బియ్యము. ఇలా కప్పు పావు బియ్యం తీసుకొని ఒక బౌల్లో వేసేసుకోవాలండి. దీంట్లోకి ఒక చారెడు శనగపప్పు, ఒక చారెడు సగ్గుబియ్యం కూడా వేసుకోవాలండి. ఇలా వేసుకోవటం వలన ఈ దోశలు అనేవి మంచి క్రిస్పీగా వస్తూ మెత్తగా కూడా ఉంటాయి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీంట్లోకి వచ్చేసి ఒక చారెడు మెంతులు కూడా వేసుకోవాలండి. ఇలా వేసుకున్న వీటన్నిటిని మనం ముందరైతే శుభ్రంగా కడిగేసుకుందామండి 2-3 సార్లు. ఇలా కడిగేసుకున్న తర్వాత దీంట్లోకి మనం పులిసిన పెరుగు వేసుకున్నాం అనుకోండి, ఇది ఇంకా మనం ఈనో కానీ బేకింగ్ పౌడర్ కానీ వేయక్కల. మీ దగ్గర పులిసిన పెరుగు లేకపోతే అప్పుడు ఇది రుబ్బుకున్న తర్వాత ఈ మిశ్రమంలో కొంచెం బేకింగ్ సోడా వేసుకుంటే ఇవి కొంచెం ఉబ్బుతాయండి. లేదంటే కనుక ఇలాగే అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా అయితే వేసేసుకోవచ్చండి. ఎవరైనా కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే, వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేశారనుకోండి, నేను పెట్టిన ప్రతి నోటిఫికేషన్ మీ వరకు వచ్చి చేరుతుంది. వీటిని ఇలా 2 గంటలు నానేసుకోవాలండి కంపల్సరీగా. 2 గంటలు నానాక శనగపప్పు అనేది మెత్తగా అయిపోయింది కదండి, నానిపోయి వీటన్నిటిని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లో వేసేసి ఫైన్ పేస్ట్ అయితే చేసుకుందాము. ఇలా చేసుకునేటప్పుడే దీంట్లో కొంచెం అల్లం పచ్చిమిరపకాయ వేసుకున్నాం అనుకోండి, రుచి చాలా బాగుంటుంది. ఈ పిండిని ఇలా రుబ్బి పెట్టుకున్న తర్వాత ఓ గంట అయితే పక్కన పెట్టేసుకోవాలండి. లేదా రాత్రంతా ఉంచినా పర్వాలేదు. మనం అప్పటికప్పుడు వేసుకోవాలంటే కనుక ఒక గంట రెస్ట్ ఇచ్చామనుకోండి, ఈ దోశలు కానీ పొంగనాలు కానీ చాలా టేస్టీగా, పొంగనాలు అయితే క్రంచీగా వస్తాయండి. పులిసినా కూడా పర్వాలేదు. ఓ గంట రెస్ట్ ఇచ్చాం కదండి, దీనిని ఇప్పుడు దోశ కింద వేసేసుకుందాం. ఇట్లాకి మనం వేసిన మజ్జిగ సరిపోతుందండి, కొంచెమే నీళ్లు పట్టాయి, నీళ్లు కూడా పోసుకునే అవసరం లేదు. ఇప్పుడు ఒక వేరే గిన్నెలోకి తీసుకొని దీంట్లోకి మనకు ఎంత పిండి కావాలో అంత పిండి తీసేసుకొని దీనికి రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకుందాం. మనం ఉప్పు వేసుకొని దీనిని ఇప్పుడైతే దోశ పోసుకుందాము. దోశ పెనానికి మనం ఎటువంటి నూనె కూడా అప్లై చేయాల్సిన అవసరం లేదండి. దోశ అయితే చక్కగా వచ్చేస్తుంది. ఈ దోశలు మెత్తగా కావాలంటే మెత్తగా కాల్చుకోవచ్చండి, లేదా కొంచెం కరకరలాడుతూ కావాలంటే కరకరలాడుతూ కూడా దోశ అనేది వేసుకోవచ్చు. ఇవి చల్లారాక కూడా చాలా బాగుంటాయి. దీనినైతే నేను ఇప్పుడు గోరుచిక్కుడుకాయ రోటి పచ్చడితో సర్వ్ చేసుకుంటున్నానండి. ఈ గోరుచిక్కుడుకాయ రోటి పచ్చడి అనేది వీడియో చేసి పెట్టాను. ఈ దోశ ఈ చట్నీలో కూడా చాలా బాగుందండి. ఒక్కసారి అయితే ఇలా ట్రై చేసి చూడండి. తర్వాత ఇదే పిండిని మనం పొంగనాలు వేసుకుందామండి. పొంగనాలకైతే కొంచెం నూనె అనేది అప్లై చేసుకోవాలి. అప్లై చేసి ఇలా పొంగనాలు అయితే వేసుకుందాము.
ఈ పొంగనాలు కూడా నేను అప్పటికప్పుడే వేస్తున్నానండి. పులిసిన మజ్జిగ వేయటం వలన ఈ పొంగనాలు అనేవి ఉబ్బుతున్నాయి. మీకు మజ్జిగ పులిసింది లేకపోతే కనుక అప్పుడు బేకింగ్ సోడా వేసి ఈ పొంగనాలు వేసుకోండి. ఈ పొంగనాలు కూడా మంచి క్రంచీగా కాలుతున్నాయి చూసారా. దీనికి కారణం దీంట్లో మనం సగ్గుబియ్యం వేసాం కదండి, దాని మూలాన. ఇలా అయితే వేసుకున్నాం అనుకోండి చాలా బాగుంటాయి. అప్పటికప్పుడు ఎవరైనా గెస్టులు వచ్చారనుకోండి ఒక 2.5 అవర్స్లో మనకి దోశ కానీ ఇలా పొంగనాలు కానీ అయితే వేసేసుకోవచ్చు. దీంట్లోనే మనం అల్లం పచ్చిమిర్చి కూడా వేసాం కదండి, ఆ ఘాటు తగులుతూ ఉంటుంది. వేరే చట్నీ కూడా అవసరం లేదు. అయితే నిజంగా స్పంజీగా పైన క్రంచీగా చాలా అయితే బాగున్నాయి. దీనిని నేను ముందరగా చెప్పినట్టు అలాగే తినేయచ్చండి. ఈ రెసిపీ అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. నా ఛానల్లో కనుక వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోండి. మా ఛానల్ని అయితే ఫాలో అయిపోండి. Thank you అండి. Thank you so much for watching.